నాకు ఇచ్చిన యొక్క గొప్ప బట్టి మీతో ఈరోజు ఈ విధంగా మరొకసారి కలిసి దేవుని యొక్క మాటలను పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మరొకసారి దేవునికి వందనాలు. మరి ప్రాముఖ్యంగా ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చిన స్కూల్ ఆఫ్ థియాలజీ ఫ్యాకల్టీ అయిన Rev.Beemsingh గారికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు వచ్చిన మీ అందరికి కూడా వందనాలండి. చాలామంది జాయిన్ అవుతూ ఉన్నారు. అందరూ బాగున్నారా? హలో, ఉన్నారండి ఎవరైనా ఆన్లైన్లో? ఎవరైనా నా మాట వినిపిస్తుందా అండి మీ అందరికీ?
ఏంటనుకుంటున్నావు మేము?
ప్రైజ్ లార్డ్ బ్రదర్, బాగున్నామండి.
ప్రైజ్ లార్డ్ అన్న, అది చాలా thank you. కనీసం ఒకరైనా రెస్పాండ్ అయ్యారు, I'm so happy. అయితే ఈరోజు దేవుని యొక్క లేదంటే మనకి ఇవ్వబడిన అంశాన్ని మనం మొదటగా చూద్దాము. అంశం ఏమిటి అన్నట్లయితే, క్రొత్త నిబంధన యొక్క సామాజిక, మతపరమైన, ఆర్థిక మరియు రాజకీయ నేపథ్యాన్ని ఈరోజు మనం నేర్చుకుందాము.
Praise Lord brother, thank you.
అయితే ఈరోజు మనం నేర్చుకుంటుంది నేర్చుకోబోతుంది సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితం, అనగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుకలో, అంటే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పటి నుండి, లేదంటే ఇంకా ముందుకు వస్తే క్రొత్త నిబంధన ఆ కాలంలో జరిగిన పరిస్థితులు, అక్కడ ఉన్న రాజకీయమైన పరిస్థితులు, మతపరమైన పరిస్థితులు, ఆ ప్రజలు జీవించిన ఆ యొక్క జీవన విధానము ఏ విధంగా ఉంది, మరియు వారి యొక్క సాంస్కృతిక విషయాలను గురించి మనం నేర్చుకోబోతున్నాము. ఇవన్నీ కూడా కల్పనా కథలైతే కాదు. క్రొత్త నిబంధన లేదంటే పాత నిబంధన రెండు కూడా వాస్తవంగా జరిగిన సంఘటనలే. ఈ రోజుకి నాటికి రెండు వేల సంవత్సరాల కాల వ్యవధి ఉంది కాబట్టి చాలా విషయాలలో మార్పులు వచ్చి ఉంటాయి. దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోగలగాలి అంటే ప్రాముఖ్యంగా ఈ యొక్క కొత్త నిబంధన రాయబడిన కాల కాలంలో ఉన్న పరిస్థితులను అర్థం చేసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం. అందుకనే ఆ క్రొత్త నిబంధన స్కాలర్స్, న్యూ టెస్ట్మెంట్ స్కాలర్స్ ఈ విధంగా అంటున్నారు. ఎన్టీ రైట్ అనే వ్యక్తి, the New Testament must be understand within its Jewish and Greco Roman context or it will be misread entirely. దాని యొక్క అర్థం ఏమిటి అన్నట్లయితే, ఇక పా క్రొత్త నిబంధన ఏదైతే ఉందో దాన్ని మనం సంపూర్ణంగా యూదులు లేదంటే యూదా మతము లేదంటే గ్రీకో రోమన్ సందర్భంలోనే, నేపథ్యంలోనే అర్థం చేసుకోగలగాలి. ఎందుకంటే ఆ నేపథ్యంలోనే అది రాయబడింది, ఆ నేపథ్యంలో జీవించిన ప్రజలకు రాయబడింది. ఒకవేళ అది అర్థం చేసుకోక పోయినట్లయితే సుమారుగా ఈ క్రొత్త నిబంధనలో ఉన్న ఇరవై ఏడు పుస్తకాలను తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు ఉంటాయని అంటున్నాడు. అయితే మరొక స్కాలర్ ఏమని అంటున్నాడంటే, కిన్నీర్ అనే వ్యక్తి, historical context is not optional for serious student of the New Testament, it is essential. ఈ యొక్క చారిత్రాత్మక లేదంటే మతపరమైన లేదంటే ప్రజలు ఉన్న పరిస్థితి, ఈ నూతన నిబంధనకు సంబంధించిన నేపథ్యాన్ని ఒక ఆప్షన్గా మనం తీసుకోకూడదు. అది తప్పనిసరిగా నూతన బంధన నుండి వాక్యాన్ని బోధించాలనుకున్న వారు తప్పనిసరిగా అది దాన్ని చదవాలి, దాన్ని నేర్చుకోవాలని ఆయన యొక్క ఉద్దేశాన్ని వెల్లబడుస్తున్నాడు. అయితే ఎందుకు ఎందుకు విషయాన్ని మనం చూసినట్లయితే మూడు ప్రాధాన్యమైన విషయాలను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మొదటిది ప్రాపర్ ఇంటర్ప్రిటేషన్. మనం ఎప్పుడైతే ఈ యొక్క చారిత్రాత్మకమైనది లేదంటే ఆర్థిక పరమైన అక్కడ ఉన్న పరిస్థితులను క్రొత్త నిబంధన యొక్క నేపథ్యాన్ని అర్థం చేసుకుంటామో, సరైన వ్యాఖ్యానము చేయడానికి, సరిగ్గా దేవునికి వాక్యాన్ని ప్రకటించడానికి అవకాశం అనేది ఉంటుంది. రెండోది, వాస్తవికతను బోధించి నేటి దిన ఎవరైతే వింటున్నారో వారికి అక్కడ జరిగిన సందర్భాన్ని, అక్కడ జరిగిన పరిస్థితిని ఉన్నది ఉన్నట్టుగా ఖచ్చితంగా బోధించడానికి అవకాశం ఉంటుంది. మూడవది ఏమిటి అన్నట్లయితే క్రీస్తు కేంద్రీకృతమైన అప్లికేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ మూడు కూడా చాలా ప్రధా ప్రాధాన్యమైనవిగా ఈ క్రొత్త నిబంధన యొక్క నేపథ్యం నేర్చుకున్నట్లో చాలా ప్రాముఖ్యత ఉంది అనే విషయాన్ని మనకి తెలియజేస్తుంది. అయితే మొదటిగా మనం నేర్చుకునేది social and social and cultural context of the New Testament. ఆ సామాజిక మరియు సాంస్కృతిక నేపథ్యాన్ని గురించి మనం మొదట నేర్చుకుందాము. ఇక ఈ క్రొత్త నిబంధన అంతా కూడా గ్రీకు మరియు రోమా సాంస్కృతిక నేపథ్యం నుండి, మరి ప్రాముఖ్యంగా యూదుల ఆచారాల నుండి మరియు యూదుల సమాజ పరిస్థితుల నుండి, వారికి ఉన్న ఆ పరిమితుల నుండి, రూల్స్ అండ్ రెగ్యులేషన్ నుంచి ఏర్పడినదిగా మనము చూడొచ్చు. అప్పుడు ఉన్న జీవితం వేరు, నేటి దినం ఉన్న జీవితము వేరుగా మనం గమనించగలగాలి. అయితే మొదటిది Hellenism and Greek influence, అనగా గ్రీకు ప్రభావము అనేది పాత నిబంధన కాలము సారీ క్రొత్త నిబంధన కాలములో చాలా ఎక్కువగా మనము చూడవచ్చు. ఇక గ్రీకు ఇన్ఫ్లుయెన్స్ ఎప్పటి నుంచి మొదలైంది అంటే మనందరికీ తెలుసు, the great Alexander అందరికీ తెలిసిన ఒక గొప్ప వ్యక్తి, ఒక గొప్ప పోరాట ప్రతిమ కలిగిన వ్యక్తి. తన యొక్క కాలము నుండి ఈ యొక్క గ్రీక్ ప్రపంచ దేశములన్నిటా కూడా ఆ యొక్క ప్రభావాన్ని చూపినట్టుగా ఉంది. ఈ యొక్క గ్రీక్ అనేది అక్కడ కామన్, సర్వసాధారణంగా మాట్లాడే భాషగా నేటి దినంలో ఇంగ్లీష్ ఎలాగైతే ప్రపంచమంతటా ఆ కామన్ లాంగ్వేజ్గా ఉందో, ఆనాటి కాలంలో క్రొత్త నిబంధన కాలంలో ఈ యొక్క గ్రీక్ లాంగ్వేజ్ అనేది సర్వసాధారణమైన పరిస్థితి. అయితే ఈ యొక్క గ్రీక్ కాలంలో మనందరికీ తెలిసిన చిన్నప్పుడు టెన్త్, ఇంటర్ లేదంటే డిగ్రీ ఈ యొక్క కాలంలో మనం చదువుకున్నప్పుడు ప్లేటో, అరిస్టాటిల్ లేదంటే స్టోయిక్ వీళ్ళందరూ కూడా ఒక తత్వవేత్తలు మనకి కనిపిస్తారు. వీళ్ళందరూ కూడా గ్రీకుకు సంబంధించిన వాళ్ళే, గ్రీకు కల్చర్ నుంచి వచ్చిన వాళ్ళే. మరి ప్రాముఖ్యంగా చాలా చాలా ఉన్నతమైన ఉన్నతమైన ఎంటర్టైన్మెంట్ సంబంధించిన విషయాలు గ్రీక్ కల్చర్లోనే ప్రారంభమయ్యాయి. మనకు ఒలింపిక్స్ కూడా అక్కడే ప్రారంభమైనట్టుగా మనం చూడవచ్చు. రెవల్యూషన్ ప్రకటన గ్రంథంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. మూడవ అధ్యాయము రెండవ అధ్యాయంలో చదివినట్లయితే, ఆ యొక్క చరిత్ర నేపథ్యాన్ని చూసుకున్నట్లయితే, మరి ప్రాముఖ్యంగా అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై రెండు నుండి ముప్పై ఆ అధ్యాయం అంతా కూడా మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. అపోస్తలుడైన పౌలు గారు ఈ యొక్క అరిస్టాటిల్ లేదంటే ప్లేటో పుట్టిన దేశంలో ఏథెన్సు ప్రాంతంలో ఏ విధంగా వారిని ఆ గాస్పల్ విషయంలో డిఫెండ్ చేశాడు, ఏ విధంగా వారితో వాదించాడు, లేదంటే సువార్తను ఏ విధంగా ప్రకటించాడు అనే విషయాన్ని మనం చూడవచ్చు. ఏదేమైనప్పటికీ ఆ సామాజిక మరియు సాంస్కృతిక నేపథ్యంలో ఆ గ్రీకు ప్రభావం అనేది బాగా ఎక్కువగా ఉండడము మనం గమనించవచ్చు. రెండవదిగా Roman social hierarchy and inequality, రోమ రోమా ప్రభుత్వం యొక్క ఆధిపత్యము మరి ప్రాముఖ్య అసమానతలను ఈ యొక్క మొదటి కాలం మొదటి శతాబ్ద కాలంలో మనము చూడవచ్చు అన్నమాట. ధనికులు ఉన్నారు, ఉన్నతమైన ధనికులు ఉన్నారు, మరి ప్రాముఖ్యంగా ఆ సిటిజన్స్ పౌర హక్కులు కలిగిన వారు అందరూ కూడా ఉన్నారు. తర్వాత స్వాతంత్రం కలిగిన వారు ఎవరైతే అరెస్ట్ చేయబడి ఎవరైతే దాసీలుగా ఉన్నారో వారికి కొన్ని సంవత్సరాల తర్వాత స్వాతంత్ర హక్కుని ఇవ్వడం అనేది జరిగింది. మరి ప్రాముఖ్యంగా నాలుగవ తెగ ఎవరంటే, నాలుగవ రకమైన మనుషులు ఎవరంటే ఎక్కువ దాసులు, అనగా దాస్యంలో ఉన్నవారు ఎక్కువగా చూడవచ్చు. మన భాషలో చెప్పాలంటే బిలో పావర్టీ లెవెల్ వ్యక్తులు ఉన్నవారు ఎక్కువగా ఉన్నారు. ఉదాహరణకి కొరింథీ పట్టణాన్ని మనం తీసుకున్నాం అనుకోండి, నాలుగు వంతుల్లో మూడు వంతులు వారే ఎక్కువగా ఉండేవారు. అందుకని కొరింథీకి రాసిన ఆ యొక్క ఆథర్ ఏమంటున్నాడంటే ఏడవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వచనంలో, ఆ క్రైస్తవ్యంలో సమా అసమానతలు లేదంటే హెచ్చు తగ్గులు ఏమీ చూడకుండా అందరికీ వారికి ఉన్న పరిస్థితిని బట్టి ఈక్వల్గా చూడాలి అని చెప్పి పౌలు గారు అక్కడ రాస్తూ ఉన్నారు. ఇది రోమా సామ్రాజ్యములో ఉన్న లేదంటే రోమా పరిస్థితిలో ఉన్న ఆ ఆధిపత్యము లేదంటే అక్కడ అసమానత. మూడవదిగా మనం చూసుకున్నట్లయితే హానర్ అండ్ సేమ్ కల్చర్, గౌరవము అవమానానికి అవమానకరమైన సంస్కృతి మొదటి శతాబ్దంలో ఎక్కువగా మనము చూడవచ్చు అన్నమాట. అయితే ఈ గౌరవము ఇండివిడ్యువల్ వ్యక్తిగతమైనది సంబంధించినది ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు. ఈ గౌరవము అనేది కుటుంబానికి సంబంధించినది, కుటుంబానికి పేరు ప్రఖ్యాతలు తెచ్చేటువంటిగా మనము చూడవచ్చు అన్నమాట. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క పరిచర్యలో, తన యొక్క సువార్తలో ఒక ఛాలెంజ్ విసరడం అనేది మనం చూడవచ్చు. ఆ వినయ విధేయతలు కలిగి ఉండాలని, సేవా గుణము మనం కలిగి ఉండాలని చెప్పి, అందరినీ కలుపుకునే తత్వం కలిగి ఉండాలని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన యొక్క పరిచర్యలో చాలాసార్లు మాట్లాడినట్టుగా మనం చూడవచ్చు. మరి ప్రాముఖ్యంగా గలతీలో అపోస్తలుడైన పౌలు గారు కూడా ఏ భేదము లేదు, అందరూ కూడా ఒకటే యేసుక్రీస్తు ప్రభువారులన వ్యత్యాసము లేదు. నీకున్న స్థితిని బట్టో, లేదంటే నీకున్న పరిస్థితిని బట్టో, లేదంటే నీ ఉన్నతమైన వర్గాన్ని బట్టో, లేదంటే ఆ యొక్క ఆ పేరు ప్రఖ్యాతలను బట్టో కాదు, కానీ క్రీస్తులో మనందరము ఒకటేనని చెప్పి ఆయన మాట్లాడినట్టుగా మనము చూడొచ్చు. ఇది Socio కల్చర్కి సంబంధించిన మూడు విషయాలుగా మనం చూడొచ్చు. రెండవదిగా religious context of the New Testament, మతపరమైన నేపథ్యాన్ని మనం ఇక్కడ చూడవచ్చు అన్నమాట. మొదటిగా ఈ మొదటి మొదటి శతాబ్దంలో లేదంటే ఇక న్యూ టెస్ట్మెంట్ ఆ పీరియడ్లో ఇక యూదా మతము అనేది చాలా ప్రాధాన్యమైనదిగా మనం చూడొచ్చు. ఈ యొక్క యూదా మతము అనేది ఇక యెరూషలేము దేవాలయము, రెండవ దేవాలయము పడగొట్టబడిన మొదటి దేవాలయం కాకుండా బబులోను తర్వాత కట్టబడిన దేవాలయము నుండి ఈ యొక్క ఈ సెకండ్ టెంపుల్ అనేది ప్రాముఖ్యంగా మనం కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆ కాలంలోనే ఉన్నారు అన్నదానికి మరి ప్రాముఖ్యంగా ఈ యెరూషలేము దేవాలయము అనేది ఆ యూదులకి ఒక బలులు ఇచ్చే స్థలముగాను, మరి ప్రాముఖ్యంగా దేవుణ్ణి ఆరాధించే స్థలముగా వారు దాన్ని ఎక్కువగా చూడొచ్చు. తర్వాత మనకి సినగోగులు కనిపిస్తాయి. సినగోగులను ఎక్కువగా యూదులు దేవుని యొక్క వాక్యాన్ని తోరా కావచ్చు, లేదంటే ప్రవక్తలు రాసిన పుస్తకాలు కావచ్చు, ఆ యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆ లూకా సువార్త నాలుగవ అధ్యాయాన్ని సునగోగులోనే చదివినట్లుగా మనకి ఉదాహరణ కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ యూదా మతం అనేది ప్రాముఖ్యమైన మతంగా ఆ రోజుల్లో ఉంది. మరికొన్ని విషయాలు మనం చూద్దాం. ఏమిటి అన్నట్లయితే ఈ యూదా మతంలోనే కొన్ని తెగల వారు ఉన్నారు. కొన్ని తెగల వారు ఉన్నారు. ఎవరు అన్నట్లయితే వారిలో మొదటిది పరిసయ్యులు. మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై ఏడో వచనంలో ఈ పరిసయ్యులు పునరుత్థానాన్ని నమ్ముతారు. మోషే ఇవ్వబడిన ఆ యొక్క ఆ ఆచారాలన్నింటినీ కూడా వారు వెంబడించే వ్యక్తులు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారిని మీరు వేషధారులారా అని చెప్పి వారితో అన్నట్టుగా మనకి కనిపిస్తుంది. రెండవ వ్యక్తులు ఎవరు అన్నట్లయితే సద్దుకయ్యులు. వీళ్ళు పునరుత్థానాన్ని ఆ పునరుత్థానాన్ని ఆ తిరస్కరించిన వారిగా చూడొచ్చు. మరి ప్రాముఖ్యంగా వీరు ఎక్కువగా ఆ యొక్క ఆ యెరూషలేము దేవాలయము మీదే వారి యొక్క ఆలోచన అంతా కూడా కనిపిస్తుంది. వీరిని కూడా బైబిల్ గ్రంథంలో మనం చూడొచ్చు. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ ఈయన పునరుత్థానము మూడు రోజుల్లో పడగొడితే ఇక ఈ యొక్క దేవాలయాన్ని మూడు రోజుల్లో పడగొట్టి మూడు మూడో దినాలు లేపుతాడన్న ఉద్దేశం మీద యేసుక్రీస్తు ప్రభు వారిని అరెస్ట్ చేసినట్టుగా మనం అక్కడ కూడా చూడొచ్చు. నాలుగు మూడవ తెగవారు ఎవరు అన్నట్లయితే ఎసెన్స్. అయితే వీరిని మనం బైబిల్లో చూడం, కేవలం కొన్ని ఆలోచనలు మాత్రమే ఉన్నాయి. డెడ్ స్క్రీస్కో డెడ్ డెడ్ సీ స్క్రోల్స్ని బట్టి ఆధారం చేసుకుని వీరు కూడా ఆ యొక్క మొదటి శతాబ్ద కాలంలో ఉన్నారు అని చెప్పి. తర్వాత జెలట్స్ అనేవారు కూడా వారు ఉన్నారు. వీళ్ళు ఎలాంటి వారంటే పోరాట ప్రతిమ కలిగిన మనుషులు. ఈ యొక్క పోరాట ప్రతిమ కలిగిన మనుషులు రోమా ప్రభుత్వాన్ని కూలదొయ్యాలని ఆలోచన కలిగి ఉన్నట్టుగా మనం చూడొచ్చు అన్నమాట. లూకా సువార్త పదహారవ అధ్యాయం పదిహేనవ వచనంలో కూడా మనం చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుల్లో ఆ ఈయన కూడా ఒక శిష్యుడిగా, ఈ తెగకు సంబంధించిన శిష్యుడిగా కూడా మనము చూడవచ్చు అన్నమాట. వీరు యూదా మతములో ఉన్న నాలుగు రకాల తెగల మనుషులు, లేదంటే నాలుగు రకాలైన మతాధిపతులు అని కూడా మనం పిలవచ్చు. తర్వాత తర్వాత అందులోనే మరొక విషయం ఏంటంటే pagan religion and emperor worship, అనగా బహుళ దేవతలను కలిగిన నేపథ్యము, చక్రవర్తిని పూజించేటువంటి నేపథ్యం. బహుళ దేవతలను కలిగిన నేపథ్యము, చక్రవర్తిని లేదంటే రాజుని పూజించేటువంటి నేపథ్యముగా మొదటి శతాబ్దం అంతా కూడా మనకు కనిపిస్తుంది. అయితే క్రీస్తుని అంగీకరించిన వారు, యేసుక్రీస్తువే ప్రభువు అని నమ్మే ఆలోచన కలిగిన వారు చక్రవర్తిని లేదంటే బహుళ దేవతలని ఆరాధించడానికి ఇష్టపడరు. అందుకనే ఈ యొక్క ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో పెర్గమా సంఘంతో మాట్లాడినప్పుడు, ఓ పెర్గమా సంఘమా, మీలోనే లేదంటే మీదే ఒక సాతానుకి ఉన్నతమైన దుర్గముగా మీది మీది ఉంది అని చెప్పి అక్కడ కూడా మనకి కనిపిస్తుంది అన్నమాట. ఈ యొక్క ఎఫ్ఎఫ్ బ్రూస్ అనే న్యూ టెస్ట్మెంట్ స్కాలర్ ఏమని చెప్తున్నాడంటే, ఈ యొక్క జూయిష్ ట్రెడిషన్ అలాగుననే రోమా ప్యాగనిజం, రోమా బహుళ దేవతలు కలిగిన దాన్ని క్రొత్త నిబంధన ఎప్పుడూ కూడా ఎదుర్కొనే స్థితిలో, క్లాష్ చేసే విధిలో ఉండిందని ఆయన యొక్క ఆలోచన వ్యక్తపరిచినట్టుగా మనం చూడొచ్చు. తర్వాత రెండు నేర్చుకున్నాం, Socio కల్చర్ నేర్చుకున్నాం, తర్వాత రిలీజియస్ కల్చర్ కాంటెక్స్ట్ చూసాము. మూడవదిగా economic context of the New Testament అనగా క్రొత్త నిబంధన యొక్క ఆర్థిక నేపథ్యాన్ని మనం చూడొచ్చు. ఇక క్రొత్త క్రొత్త నిబంధనలో చాలామంది వ్యవసాయ దారి ఆధారిత జీవనాన్ని కలిగిన వ్యక్తులుగానే మనం చూడొచ్చు. అందులోనే కొంతమంది వ్యవసాయకులు ఉన్నారు, షెపర్డ్స్ కాపరులు, గొల్లలు ఉన్నారు, తర్వాత చేపలు పట్టుకునేవారు ఉన్నారు. వీలాంటి వారందరికీ కూడా ఇక పాలస్తీనాలో లేదంటే ఇక రోమా ఎంపైర్ ఆ పరిస్థితులలో వీరందరికీ జీవన వినా విధానం అనేది చాలా చాలా కష్టతరమైన పరిస్థితి. వీళ్ళందరూ కూడా చాలా బాధాకరమైన లేదంటే భయంకరమైన, కొంచెం అప్పుల బారి వంటి స్థితిలోని లేదంటే కరువు ఉన్నటువంటి స్థితిలోని వీరు జీవించినట్టుగా మనం క్రొత్త నిబంధనలో చూడొచ్చు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు చాలా ఉపమానాలను వారిని ఉద్దేశించినట్టే చెప్పినట్టుగా చూడొచ్చు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటి నుండి పంతొమ్మిదో వచనంలో విత్తువాని ఉపమానం చెప్పాడు ఆయన. మత్తయి సువార్త పదమూడవ వచనంలో గురుగుల గురించి, ఆ యొక్క విత్తనాల గురించి, పంట గురించిన ఆ యొక్క ఆ యొక్క ఉపమానాన్ని కూడా, అంటే ఎక్కువ ప్రజలను వారికి ఉన్న ఆర్థిక పరిస్థితిని బట్టి ఎవరైతే ఆ వ్యవసాయకులు ఉన్నారో, కా గొర్రెలు గొర్రెలు కాసేవారు ఉన్నారో, లేదంటే ఎవరైతే ఈ యొక్క చేపలు పట్టేటువంటి పరిస్థితిలో ఉన్నారో అలాంటి వారిని ఉద్దేశించి ఎక్కువగా మాట్లాడినట్టుగా మనం చూడవచ్చు. మూడవదిగా ఇక ఆర్థిక నేపథ్యంలో హెవీ ట్యాక్స్ బర్డెన్ అనేది, భారీ పన్నుల భారం అనేది ఈ యొక్క ప్రజలందరి మీద కూడా ఉండేది. పీపుల్ తప్పనిసరిగా కైసరికి తప్పనిసరిగా ఆ పన్ను చెల్లించాల్సిందే. తర్వాత దేవాలయం యొక్క పన్నులు చెల్లించాల్సిందే. మరి ప్రాముఖ్యంగా కస్టమ్స్ లేదంటే టోల్ గేట్స్ సంబంధించిన పన్నులు వారు చెల్లించాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటి నుండి ఎస్కేప్ అవ్వాలనే ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. అందుకనే లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి పదో వచనంలో మనకి అందరికీ చాలా సుపరిచితమైన వ్యక్తి జక్కయ్య కూడా ఒక ట్యాక్స్ కలెక్టరే. యేసుక్రీస్తు ప్రభువారు అతన్ని కూడా మార్చినట్టు మనం చూడొచ్చు. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం పదిహేను ఇరవై రెండవ వచనంలో కూడా ఆ యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, కైసరి పన్ను కైసరికి చెల్లించండి, దేవాలయం పన్ను దేవాలయంకు చెల్లించండి. ఇదే విషయాన్ని యోహాను సువార్త ఆ మూడవ మూడు మూడు నాలుగు అధ్యాయాల్లో కూడా దేవాలయంలో సంభాషణ జరుగుతున్నప్పుడు కైసరిది కైసరికి, దేవునిది దేవునికి పన్ను చెల్లించండి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్తున్నట్టుగా మనము చూడొచ్చు. ఆ ఏదేమైనప్పటికీ భారీ పన్నుల భారం అనేది ప్రజలపైన ఎక్కువగా ఉండేది. మూడోది ఏంటంటే economic injustice and Jesus response. ఆర్థిక అన్యాయము ఎక్కువగా మనము ఈ యొక్క రోమా కల్చర్లోని మనం ఎక్కువగా న్యూ టెస్టమెంట్ నేపథ్యంలో ఎకనామిక్ ఆర్థిక పరి నేపథ్యంలో ప్రాముఖ్యంగా మనము చూడవచ్చు అన్నమాట. అందుకనే మొదటి శతాబ్దపు క్రైస్తవులు ఆది అపోస్తుల కార్యములో వారికి ఉన్నదంతా కూడా అపోస్తుల పాదాల చెంత పెట్టి ఎవరైతే లేదో వాళ్ళకి ఇచ్చేవారు, బలపరిచేవారు. లూకా సువార్తలో కూడా మనము ఇటే ఇదే విషయాన్ని మనం చూడొచ్చు అన్నమాట. దే ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే ఆర్థికంగా బలహీనులుగా ఉన్నారో వారిని ప్రోత్సహించే వారిగా న్యూ టెస్ట్మెంట్ అనేది, క్రొత్త నిబంధన అనేది ప్రోత్సహిస్తుంది. ఇది ఆర్థిక పరంగా ఉన్న నేపథ్యం. చివరిగా political context of New Testament, రాజకీయ నేపథ్యాన్ని గురించి మనం చూద్దాం. మొదటి నుంచి చెప్తున్నట్టుగానే రోమన్ రోమా సామ్రాజ్యము అనేది ఇక పాలస్తీనా అంతటా కూడా, లేదంటే ప్రపంచం అంతటా కూడా రూల్ చేస్తున్న, ఏదంటే ఏలుతున్న పరిస్థితిలో రోమా పాలన అనేది ప్రపంచమంతటా కూడా మనం చూడవచ్చు అన్నమాట. ఈ రోమా కాలంలోనే ప్రజలకు ఒకవైపు నుంచి మరొక దగ్గరికి వెళ్ళడానికి రోడ్స్ వేయబడ్డాయి. లేదంటే వాళ్ళు ఒక దేశం నుండి మరొక దేశాన్ని కాపాడడానికి మిలిటరీ కంట్రోల్ అనేది ఏర్పరచబడింది. ఈ రోమా సమయంలోనే ఆ పన్నులు, ట్యాక్సెస్ ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే లేదంటే ఇతర ట్యాక్సెస్ కట్టడానికి మార్గము చూపించింది. మరి ప్రాముఖ్యంగా ఈ రోమా సమయంలోనే చక్రవర్తిని పూజించే ఆ యొక్క ప్యాగనిజం అనేది చాలా ఎక్కువగా ప్రారంభమైన పరిస్థితిగా మనము చూడొచ్చు. ఏదేమైనప్పటికీ రోమా ఆధిపత్యం అనేది మొదటి ప్రాత క్రొత్త నిబంధన అంతా కూడా మనము చూడవచ్చు అన్నమాట. అందుకని మనం చూడొచ్చు, పొంటియస్ పైలట్ గవర్నర్ ఆఫ్ జూడాగా, యో యూదయాకి గవర్నర్గా మనం చూడొచ్చు. లూకా సువార్తలో మనం చూడొచ్చు, Herod the Great ruled when Jesus was born. యేసుక్రీస్తు వారు వారు పుట్టినప్పుడు హేరోదు ఏ రోజు పాలించినట్టుగా చూడొచ్చు. తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిచర్యలో హేరోద్ యాంటిపస్ పాలించినట్టుగా మనము చూడవచ్చు అన్నమాట. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు లూకా సువార్త ఒకటి రెండు మూడు అధ్యాయాల్లో కూడా మనకి చాలా స్పష్టంగా కనబడుతుంది. మరి ప్రాముఖ్యంగా రోమా ప్రభుత్వ యొక్క పౌరసత్వము అనేది అందరికీ ఉండాలి అన్న ఆలోచన. ఇప్పుడు మనం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అమెరికా పౌరసత్వం వస్తే ఎంత విలువ ఉంటుందో, ఆ దినంలో రోమా యొక్క పౌరసత్వం ఉంటే అంత విలువ. అందుకని అపోస్తలుడైన పౌలు తన తాను సువార్త ప్రకటించేటప్పుడు, డిఫెండ్ చేసుకునేటప్పుడు, నాకు రోమా ప్రభుత్వము పౌరసత్వం ఉంది, మీరెవరు నన్ను ఏం చేయలేరు అన్న ఉద్దేశంతో తన సువార్తలో ముందుకు వెళ్ళినట్టుగా మనము చూడవచ్చు. తర్వాత ఈ యొక్క రోమా ఆధిపత్యం చలాయించినప్పటికీ ఇస్రాయేలీలకి జూయిస్ యూదులందరూ కూడా మెస్సయ్య వస్తాడు అనే ఒక నిరీక్షణతో వారు ఎక్కువగా ఉండేవారు. ఎందుకంటే ఇటువంటి ఆర్థిక పరమైన స్థితి చాలా తక్కువ, తర్వాత సామాజికంగా అణచబడుతున్న పరిస్థితి, ఆ కల్చర్ని బట్టి, వారికి ఉన్న విధులను బట్టి, ఆచారాలను బట్టి వారు అణచబడుతున్న పరిస్థితి, సామాజికంగా అన్ని విషయాల్లో బిలో పావర్టీ లెవెల్లో ఉన్న వ్యక్తులు ఎప్పుడో యెషయా చేసిన ఆ యొక్క ప్రవచనాల కొరకు వారు ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి. ఆయన వస్తాడు, ఈ యొక్క లోకంలో ఆయన రాజ్యాన్ని మాలాంటి వారి యొక్క పరిస్థితిని మారుస్తాడు అనే ఉద్దేశంతో ఎదురు చూసిన వారు కూడా చాలామంది ఈ యొక్క మొదటి శతాబ్దంలో లేదంటే మొదటి క్రొత్త నిబంధన కాలంలో మనం చూడవచ్చు అన్నమాట. అయితే ఇప్పుడు చూ చదవబడిన, ఇప్పుడు నేర్చుకోబడిన ఆర్థిక నేపథ్యం కావచ్చు, సామాజిక నేపథ్యం కావచ్చు, సాంస్కృతిక నేపథ్యం కావచ్చు, లేదంటే ఇంకేమున్నాయండి, ఎకనామికల్, ఆ political నేపథ్యం కావచ్చు, నేటి దినానికి ఏ విధంగా వాటిని అన్వయించవచ్చు, నీకైనా నాకైనా లేదంటే మనం చెప్పబోయే ప్రజలకైనా ఏ విధంగా వాటిని మనం అప్లై చేయొచ్చు అనే విషయాన్ని మనం చూద్దాం. మొదటిది సోషియల్, సామాజిక పరంగా నేటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మన భారతదేశంలో క్యాస్ట్ ఒక భయంకరమైనటువంటి దురాత్మ లాంటిది అనుకోవచ్చు, లేదంటే వేరేది ఏదైనా అనుకోవచ్చు.
క్యాస్ట్ అనే దాని మీద మనం పోరాడగలగాలి. మొదటి పరి మొదటి శతాబ్దంలో ఉన్న పరిస్థితి. రెండోది క్లాస్ స్థితి. తర్వాత స్త్రీ పురుష డివిజన్ అనేది చాలా ఎక్కువగా మనకి కనిపిస్తుంది. అందుకనే గలతీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఏ భేదము లేదు, అందరూ కూడా యేసుక్రీస్తులో ఒక్కటిగానే ఉన్నాము అనే ఆలోచన. నేటి క్రైస్తవునిగా క్రొత్త నిబంధన చదువుతున్నప్పుడు ఈ మూడిటి మీద నీవు ఫైట్ చేయగలగాలి, లేదంటే ఈ మూడిటి మీద ప్రజలకు అవగాహన కలిగించగలగాలి. కుల భేదము లేదని చెప్పి, స్థితి ఉన్నత భేదము లేదని చెప్పి, స్త్రీ పురుష భేదము. మన ప్రాముఖ్యంగా మన యొక్క భారతదేశంలో చూస్తే స్త్రీకి పురుషునికి చాలా భేదాలు కనిపిస్తాయి, చాలా వ్యత్యాసాలని చూపిస్తారు. ఉదాహరణకి విలియం కేరీ గారు కానీ మన ఆంధ్ర మన ఇండియాలో అడుగు పెట్టకపోయినట్లయితే సతీ సహగమనం, భర్త చనిపోతే భర్తతో పాటు స్త్రీ కూడా చనిపోవాలి, బాల్య వివాహాలు, ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకోవడానికి అనుకున్నారు? క్రొత్త నిబంధనను ఆధారము చేసుకుని నాటి దిన పరిస్థితులు, ఆనాటి దిన పరిస్థితులను ఆధారం చేసుకుని ఈ దినాన్న వారు అడుగులేసి నీకు నాకు ఆదర్శప్రాయంగా సమాజాన్ని పురుకొల్పే విధంగా, కేవలం ఇక్కడ మూడు మాత్రమే చెప్పాను, ఇంకా డీప్గా ఆలోచించినట్లయితే చాలా విషయాలు మనకి కనిపిస్తాయి. రెండవది ఆ రిలీజియస్ పరంగా, అనగా మత భేదం పరంగా, Faith must be just, just genuine, not legalistic or ritualistic. Jesus wants transformed hearts. మరి ప్రాముఖ్యంగా మన దేశంలో ఆ యొక్క విశ్వాసము లేదంటే మతపరమైన ఉద్దేశంలో మనం చూసినట్లయితే అది జెన్యూన్గా ఉండే విధంగా ఉండాలి. ఏదో నామకే వాస్ లేదంటే నామకార్థంగా అది, లేదంటే ఒక ఆచారపరంగా అనేది కాకుండా మారు మనసు పొందిన జీవితాలను కలిగి ఉండేదిగా మనం నేటి దిన క్రైస్తవులకి సంఘాల్లో సువార్త ప్రకటించినప్పుడు మనం ఈ విధంగా క్రొత్త నిబంధనను మనం అన్వయించవచ్చు అన్నమాట, అప్లై చేయొచ్చు. మూడోది ఎకనామికల్గా, Christians are called to be generous, just and compassionate. Wealth is a gift to share. క్రైస్తవులుగా నీ స్థితి నా స్థితి బాగుంది అనుకోండి, ఇతరులకు ఇచ్చే వారిగా ఎలాగైతే ఆది అపోస్తులు ఆనాటి దినాన్న అపోస్తుల పాదాల యొద్ద పెట్టారో, అనగా వారికి ఉన్న ప్రేమను, క్రీస్తు కలిగిన ప్రేమను వారు ఆ విధంగా చూపించడం అనేది మనం అక్కడ చూడొచ్చు. నేటి దినాల్లో నీవు నేను కూడా మనకున్న దాంట్లో ఇతరులపై జాలి చూపిస్తూ, ప్రేమను చూపిస్తూ, నీకున్న దాంట్లో ఇతరులకు ఇచ్చే విధంగా నీవు ప్రోత్సహించవచ్చు, సంఘాన్ని బలపరచగలగాలి. చివరిగా political గా we must obey government where possible, but always place God above Caesar. చాలామంది దీనికి వ్యతిరేకులుగా ఉంటారు. భారతదేశం అయితే ఏంటి, ప్రధాని అయితే ఏంటి, మేము మాత్రం పైకి వాక్యం చెప్తుంది దేవుడే దేవుడు అని చెప్పి మేము ఎవరిని ఏమంటారు, ఎవరికి గౌరవం అని అంటారు. చాలామంది నేను పాస్టర్ గారి మాటల్లో కూడా ఈ విషయాన్ని నోట వారి విన్నాను. వారు రాజకీయ నాయకులు కానీ లేదంటే ఉన్నతమైన స్థితిలో ఉన్న అధికారులు కానీ గౌరవించే పరిస్థితి కనిపించదు. కానీ రోమా రోమీయులు రాసిన పత్రిక పదమూడో అధ్యాయాన్ని చదివిన మరికొన్ని అధ్యాయాలు ఉన్నాయి. అవి చదివినప్పటికీ చదివినప్పుడు ఈ లోకంలో ఉంటున్నాము, ఈ దేశంలో ఉంటున్నాము, తప్పనిసరిగా మనము ఇతరుల్ని గౌరవించాలి, అధికారుల్ని గౌరవించాలి. ఆ సీఎం పిఎం ఎవరైనా సరే నువ్వు గౌరవించగలగాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చేసింది అదే. అది కైసరిది కైసరికి ఇచ్చేయండి, దేవుని దేవునికి ఇవ్వండి అలాగని చెప్పి ఆ అధికారుల్ని పూజించమని ఆరాధించమని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పలేదు. ఎదుటి వ్యక్తిని రాజుల కొరకు, యాజకుల కొరకు, అందరి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పి ఫిలిప్పీ పత్రికలో కూడా పౌలు గారు రాస్తున్నట్టుగా. కాబట్టి ఈ నాలుగు అంశాలను సామాజిక పరంగా, మతపరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా క్రొత్త నిబంధన నుండి ఈ విషయాలు మనం నేర్చుకొని ఆ యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని ఇటువంటి ఆలోచనతో ముందుకెళ్ళినట్లయితే మనం చెప్పే ప్రతి మాట కూడా చాలా ఎఫెక్టివ్గా, చాలా ఆ ఉత్తేజపూరితంగా సంఘములో ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు నాకు ఇచ్చిన యొక్క అవకాశాన్ని బట్టి ప్రత్యేకంగా Rev.Beemsingh గారికి వందనాలు చెల్లిస్తూ నాకు ఇచ్చిన యొక్క అవకాశాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మీలో ఎవరైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు you are really feel free to ask.